హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకి లైవ్కి రావడం, ఈ ఛానల్ నాది కొత్తది, మీరందరూ ఆదరించడం అనేది నాకు బాగా ఆనందాన్ని ఇస్తుంది. నా కంటెంట్స్ అనేవి మీకు ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయడంలో కొంతమంది వెనకబడి ఉన్నారు. ప్లీజ్ మీ కామెంట్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే నన్ను నేను మార్చుకోవడానికి, నన్ను నేను అప్డేట్ చేసుకోవడానికి, మీకు నచ్చే విధంగా నా కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఈ ఛానల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ మీరైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇవే కాదు, ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావాలని అనుకుంటున్నా. సో మీకు నచ్చేది, మీరు మెచ్చే కంటెంట్సే మీకు నచ్చే కంటెంట్లు తీసుకురావడం అనేది నా ముఖ్య ఉద్దేశం. అలాగే మీరు చాలామంది విజయవాడ, గుంటూరు సరౌండింగ్స్లో ఉన్నవారికి యాక్టింగ్కి అవకాశం ఇద్దామనే ఉద్దేశం నాకైతే ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్లో సాయి కుమార్ కొండూరు 1985 అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేసి ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తే మీ అందరికీ అవకాశం ఇవ్వడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఈ ఛానల్ ఇంత త్వరగా ఆదరిస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. రియల్లీ మీ అందరికీ హార్ట్ఫుల్గా thank you. మీ ఆదరాభిమానాలతో ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని, మీకు నచ్చే కంటెంట్లు చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మీ ముందుకి మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయాణంలో మీ సహాయ సహకారాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటికి thanks అనే చిన్న పదం చెప్పి అయితే నేను ఆపలేను. మిమ్మల్ని మరింత ఆనందింపజేయడానికి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. మరింత మంచి టీం కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ప్రతి ఒక్కరూ వారి వారి పనులను పక్కన పెట్టి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం నాతో కలిసి ట్రావెల్ అవుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ లైవ్ ద్వారా thank you చెప్తున్నా. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నిజంగా అంటే అద్దంలో నా మొహం నేను చూసుకొని నువ్వు పనికొస్తావు అనుకున్న రోజు నుంచి ఈరోజు నాతో ఫోటోలు దిగే పర్సన్స్ ఉన్నారు అని గర్వంగా చెప్పుకునే రోజు దాకా ట్రావెల్ అయ్యాను. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అంటే నా హార్డ్ వర్క్తో పాటు మీ సపోర్ట్ కూడా చాలా అవసరం అండి. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి చెడు అన్నీ ఎవరిచ్చినా నేను తీసుకోవడానికి రెడీగానే ఉన్నాను. అన్నీ నాకు తెలుసు అనే భావన నాకు లేదు. మీ వైపు నుంచి మీ అభిప్రాయాలు కూడా తీసుకొని వాటితో కూడా కలిసి మరింత మందిని ఎంటర్టైన్ చేయడం కోసం మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you అండి. ఎవరైనా ఏ క్వశ్చన్స్ అయినా అడగాలి అనుకుంటే అడిగేయచ్చు.
ఈ ప్లాట్ఫామ్లో నేను నిలబడ్డాను అంటే మీరు నాకు అండగా ఉండబట్టే. మీరు నా నుంచి ఏదైనా తెలుసుకోవాలి అనుకున్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇన్స్టాగ్రామ్లో మాత్రం సాయి కుమార్ కొండూరు అనేది ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తే నేను మీకు పర్సనల్గా కాంటాక్ట్లోకి వస్తా. మీరు ఎవరైతే నాతో కలిసి ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయడానికి నేను ముందుంటాను. సాగర్ గారు హాయ్, thank you అండి. నా ట్రావెల్ అయితే మీ సపోర్ట్తోనే ముందుకు సాగుతుంది. ఇన్నిసార్లు మిమ్మల్ని పొగిడినా తప్పు లేదు వాస్తవంగా. ఎందుకంటే జీరో నుంచి స్టార్ట్ అయిన నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండటానికి కారణం మీరే. మీ నుంచి ఇంకా ఎక్కువ సపోర్ట్ని ఆశిస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తూనే సలహాలు కూడా ఇవ్వండి, తీసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నా. మీ సలహాలు సూచనలు తీసుకోవడానికి సాయి కుమార్ కొండూరు అనే 1985 అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి ఇన్బాక్స్లో మెసేజ్లు చేస్తే తప్పకుండా రిసీవ్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. నా వీడియోస్లో మీకు నచ్చిన మంచి వీడియోకి మీ కామెంట్ పెట్టి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకోసం వివిధ రకాల పాత్రలు చేయడానికి కూడా రెడీగానే ఉన్నా. అట్ ఏ టైం కంటెంట్స్ చెప్పే వాళ్ళ కోసం కూడా వెయిటింగ్లోనే ఉన్నాను. Please okay, thank you all of you. Bye.